మట్టిలో పుట్టి మట్టిలో పెరిగి మట్టిలో కలిసేము, మంచి అన్నదే చేయుము. మనసులో తలచి మంచినే ఎంచి మనిషిగా నువ్వు మారి మహాత్ముడిగా నీవే సాగుము. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. ఎవరేమన్నా ఎదురేదైనా ఎవరూ లేకున్నా నీ గమ్యం నువ్వు చేరుకో. ఏది ఏమైనా ఎడబాటైన ఎవరూ రాకున్నా నీ లక్ష్యం నువ్వు అందుకో. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. ఏకలవ్యుడు ఎదిగిన తీరును నువ్వు తెలుసుకో. గురువును మించిన శిష్యుడు అయి గుర్తుగా మిగిలిపో. వాల్మీకిగా మారిన తీరును నువ్వు తెలుసుకో. కిరాతకుడే కవిగా మారిన కథను తెలుసుకో. స్వార్థము అన్నది నువ్వు మానుకో, సాయము అన్నది చేస్తూ ఉండిపో. స్వార్థము అన్నది నువ్వు మానుకో, సాయము అన్నది చేస్తూ ఉండిపో. మహనీయుల స్ఫూర్తితో కీర్తి పెంచుకో. వారి బాట నడచి మాట నిలిపి పేరు తెచ్చుకో. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. మట్టిలో పుట్టి మట్టిలో పెరిగి మట్టిలో కలిసేము, మంచి అన్నదే చేయుము. మనసులో తలచి మంచినే ఎంచి మనిషిగా నువ్వు మారి మహాత్ముడిగా నీవే సాగుము. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. ఎవరేమన్నా ఎదురేదైనా ఎవరూ లేకున్నా నీ గమ్యం నువ్వు చేరుకో. ఏది ఏమైనా ఎడబాటైన ఎవరూ రాకున్నా నీ లక్ష్యం నువ్వు అందుకో. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు.
పూలను పండ్లను నీడను ఇచ్చే చెట్టు చూసుకో. పరుల కోసమే పాటుపడు పరమార్థం తెలుసుకో. అమృతము వంటి నీరును పంచే మేఘం చూసుకో. పక్కవాడు పచ్చగుండాలంటూ మనసు నిలుపుకో. తాను కరుగుతూ వెలుగులు పంచే క్రొవ్వువత్తిని చూసి తెలుసుకో. తాను కరుగుతూ వెలుగులు పంచే క్రొవ్వువత్తిని చూసి తెలుసుకో. పరుల సుఖము కోసము నువ్వు పాటు పంచుకో. చరితలోని నీ పేరు శాశ్వతంగా నిలుపుకో. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. మట్టిలో పుట్టి మట్టిలో పెరిగి మట్టిలో కలిసేము. మంచి అన్నదే చేయుము. మనసులో తలచి మంచినే ఎంచి మనిషిగా నువ్వు మారి మహాత్ముడిగా నీవే సాగుము. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. ఎవరేమన్నా ఎదురేదైనా ఎవరూ లేకున్నా నీ గమ్యం నువ్వు చేరుకో. ఏది ఏమైనా ఎడబాటైన ఎవరూ రాకున్నా నీ లక్ష్యం నువ్వు అందుకో. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు. శ్రమయే తోడుగా కృషియే నీడగా సాధించు.